హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను బెండకాయ మజ్జిగ పులుసు తయారు చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఏమేమి కావాలో నేను చేసేటప్పుడే చూపిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు.
అందరూ ఇష్టపడే కమ్మనైన మజ్జిగ పులుసు నేను ఈరోజు బెండకాయతో చేస్తున్నానండి. బెండకాయతో పాటి ఉర్లగడ్డలు కూడా వాడుతున్నాను. మజ్జిగ పులుసుని చాలా విధాలుగా చేసుకోవచ్చు. ముఖ్యంగా సొర్రకాయ, పొట్లకాయ, బూడిద గుమ్మడికాయ, వంకాయ ఇలా ఎన్నో వెరైటీస్ చేసుకోవచ్చు. అలాగే ఆకుకూరలు కూడా మజ్జిగ పులుసులో వాడుకోవచ్చు. ఎలాంటివి అంటే గోళీ కూర, పాలకూర, తోటకూర లాంటివి కూడా మనము వాడుకోవచ్చు. టమాటోలు కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది మజ్జిగ పులుసు. అయితే నేను ఇలా చేస్తానండి. మీరు కూడా ఏ వెరైటీస్ చేస్తారో, ఎలా చేస్తారో నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. అలాగే మనము బెండకాయల్ని సన్నగా కాకుండా 1 ఇంచ్ సైజులో పొడుగ్గా తరుక్కోవాలి. అప్పుడే టేస్ట్ వస్తుందన్నమాట. తినడానికి చాలా బాగుంటాయి. బెండకాయతో ఏంట్రా మజ్జిగ పులుసు అనుకుంటున్నారా? బెండకాయ అస్సలు జిగురుండదండి, చాలా బాగుంటుంది. మనం మజ్జిగతో చేస్తాం కాబట్టి ఆ పులుపుకు బెండకాయలో ఉండే జిగురంతా పోతుందన్నమాట. ఆ తర్వాత 3 పచ్చిమిరపకాయలు వేశాను. అవి కారమే లేవండి. కారంగా ఉంటే ఒకటే సరిపోతుంది, ఎందుకంటే వేయించినప్పుడు కారం బాగా పడుతుంది పచ్చిమిరపకాయల్లోది మజ్జిగలో ఉడుకుతూ. ఆ తర్వాత 2 ఉర్లగడ్డ తీసుకున్నాను. ఈ మజ్జిగ పులుసుకు నేను ఒక 10 బెండకాయలు తీసుకున్నాను, 2 ఉర్లగడ్డలు, 3 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క కూడా తీసుకున్నాను. ఈ మజ్జిగ పులుసుని చేసేటప్పుడు మందంపాటి బాణల్లో చేసుకుంటే బాగా వస్తుంది. నిదానంగా ఉడకాలి. మజ్జిగతో చేసినప్పుడు హైలో పెడితే అడుగు మాడిపోతుందన్నమాట. స్టవ్ వెలిగించేసి నేను శాండ్విచ్ బాటం కలిగిన స్టీల్ పాత్రను పెట్టాను. 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. కొసరుగా ఒక చిటికెడు పైన వేశాను, అంతే. 1 టేబుల్ స్పూను సరిపోతుంది.
మజ్జిగ పులుసుకు ఎప్పుడైనా కూడా మొదట తిరగవాత పెట్టుకోవాలి. ఆ తర్వాత మజ్జిగ ఉడికించుకోవాలి. అందులోకి 1 స్పూన్ ఆవాలు, 2 స్పూన్ల శనగపప్పు, బాగా ఎండిపోయిన కరివేపాకు. నేను ఎండబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, డబ్బాలో పెట్టేసి. కొంచెం ఇంగువ, పసుపు అప్పుడే వేసుకోవాలి. ఆ తర్వాత మనం తరిగిన ముక్కలన్నింటినీ అందులో వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉర్లగడ్డలు, బెండకాయలు, టమాటో వేస్తే కూడా బాగుంటుంది. నేను ఈరోజు టమాటో వేయట్లేదు. మనకు మజ్జిగ పులుపు లేదు అనిపిస్తే అప్పుడు టమాటో వేసుకోవచ్చు. ఈ కూరగాయ ముక్కలకి సరిపోయినంత ఉప్పు మనం చూసి ఇప్పుడే వేసుకోవాలి. బాగా కలిపేసి మూత పెట్టేసి చిన్న సెగ మీద మనము ఉడికించుకోవాలి. హైలో పెడితే బెండకాయలు మాడిపోతాయి. ఆ తర్వాత రోట్లో ఒక చిన్న మసాలా తయారు చేసుకోవాలి. 4 మిరియాలు, 1 స్పూను జీలకర్ర, అంటే చిన్న స్పూన్తోనే వేసానంటే పెద్ద స్పూన్తో కొలుచుకుంటే పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ధనియాలు, ఆ కొలత అనుకోండి. నేను చూపించిన స్పూను చిన్నది కదా, అందుకని పావు స్పూన్ చెప్తున్నాను. కొంచెం కచ్చా పచ్చగా దంచుకోవాలి, పచ్చివే. ఆ తర్వాత చిన్న అల్లం ముక్క, ఆ తర్వాత కొత్తిమీర, వీటినన్నిటిని కూడా దంచుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. నీళ్లు వేసి పేస్ట్ కాదండి, అలాగే దంచుకోవాలి. కచ్చా పచ్చగా పేస్ట్ లాగా వస్తుంది. అలా ముద్దగా నూరుకోవాలి. దీనివల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా ఫ్రెష్గా నూరిన మసాలా ముద్దతో ఏ రెసిపీ అయినా కూడా చాలా బాగుంటుందండి. మిక్సీకి అవసరం లేదు. ఈ కూరగాయ ముక్కల్లో వేసేసి ఆ పేస్ట్ని కలుపుకోవాలి. మంట చిన్నగానే ఉండాలి. మరీ మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఆ తర్వాత నేను ఈరోజు మీగడ చిలికిన మజ్జిగను తీసుకున్నాను. అంటే నిన్న బయట పెట్టాను మీగడని కొంచెం పులియటానికి. ఈరోజు వెన్న తయారు చేశాను. ఆ చిలికిన మజ్జిగ వస్తుంది కదా, చాలా బాగా టేస్ట్ వస్తుంది. మనం తగినంత శనగపిండి తీసుకోవాలి. నేను ఒక గరిటెడు శనగపిండి తీసుకున్నాను. అందులోకి ఒక గరిటెడు మజ్జిగను వేసేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి, బీట్ చేసుకోవాలి. ఎక్కువగా మజ్జిగ వేసి కలిపామంటే ఉండలు ఉండలుగా వస్తుంది. మరి కొంచెం పసుపు వేసుకోవాలి. మొదట కూరగాయ ముక్కల్లో పసుపు వేసాను, ఆ తర్వాత ఇప్పుడు కొంచెం వేసాను. ఆ తర్వాత మనము తగినంత మజ్జిగని వాడుకోవాలి. మొదట ఒక మోస్తరు మనకు ఎంత క్వాంటిటీ కావాలనో చూసుకొని మజ్జిగ వేసుకోవాలి. అవసరం అనిపిస్తే మరి తర్వాత కూడా కలుపుకోవచ్చు. ఈ మజ్జిగకు ఎంత అవసరం అవుతుందో అంత ఉప్పును మరి వేసుకోవాలి. మొదట కూరగాయలకు సరిపోయినంత వేసాను, ఇప్పుడు మజ్జిగకు సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఈ కూరగాయ ముక్కల్లో ఈ శనగపిండి కలిపిన మజ్జిగని వేసి కలిపేసేయాలి.
ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. బాగా కలిపేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. కాసేపు అయ్యాక మూత తీసి చూస్తే మనకి చిక్కగా అవుతుందా పలుచగానే ఉందా అనేసి తెలుస్తుంది. ఇప్పుడు చిక్కగా ఉంది. అయితే నంచుకోవటానికి వీలుగా ఉండే మజ్జిగ పులుసు అయితే కొంచెం చిక్కగానే చేసుకోవాలి. ఇది అన్నంలో కలుపుకోవటానికైతే కొంచెం పలుచగానే ఉండాలి, మరీ పలుచగా కాదు, మరీ చిక్కగా కాదు. అందుకని మరి కొంచెం మజ్జిగ యాడ్ చేశాను. ఇప్పుడు బాగా ఉడికింది. ఇది అన్నం కలుపుకోవటానికి వీలుగా ఉండే పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా డైనింగ్ టేబుల్ అంతా సర్దేసి మొత్తం నేనేం చేశానో ఆ ఐటమ్స్ అంతా పెడుతున్నాను. తినే వాళ్ళకి చాలా బాగుంటుంది. డైనింగ్ టేబుల్ మీద వివిధ రకాలైన వస్తువులు మనం పెడుతూ ఉంటాం కదా, వాటిని శుభ్రం చేసేసి తీసేసి మరి అరేంజ్ చేసి పెట్టేస్తే హాయిగా కడుపు నిండా మనం తినేస్తామండి. ఈరోజు నేను బెండకాయ ఉర్లగడ్డతో చేసిన మజ్జిగ పులుసు. ఎప్పుడు మజ్జిగ పులుసు చేసినా కూడా మా ఇంట్లో చప్పడి పప్పు చేస్తానండి. అంటే ముద్దపప్పు, చప్పడి పప్పు. ఈరోజేమో స్పెషల్గా గోంగూర పప్పు చేశాను. అయితే చప్పడి పప్పు చేసినప్పుడు కొత్త ఆవకాయ ఉంటుంది కదా, కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఫ్రెష్గా గోంగూర ఉందని గోంగూర పప్పు చేశాను. ఆకుకూర పప్పు కూడా బాగుంటుంది. దానికి కాంబినేషను బీరకాయ చప్పడి పప్పు బాగుంటుంది, దోసకాయ చప్పడి పప్పు, ఇలాంటివి ఎన్నో చేసుకోవచ్చు. మరి ఈరోజు నేను చేసిన మజ్జిగ పులుసు వెరైటీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.